విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వేవా ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో మున్నేరు బాధితులకు నిత్యావసర వస్తువులు, విశ్వబ్రాహ్మణ సోదరులు వరదలు వచ్చిన కారణంగా వారికి చేదోడు వాదోడుగా విశ్వబ్రాహ్మణ దాతలు ముందుకు వచ్చారు. రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ కన్నోజు సువర్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో వేవా సంఘం జిల్లా అధ్యక్షులు సోరోజు సత్యనారాయణ, విశ్వనాథుల పాపాచారి, వేవా బాధ్యులు కల్లోజు గురుబ్రహ్మం, వజ్రాల కిరీటి, తడకమల్ల సీతారామాచారి, అరిపాక పవన్ కుమార్ మరియు ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు, విశ్వబ్రాహ్మణ పెద్దలు విజయగిరి సదానందచారి, దేశరాజు వెంకటేశ్వర్లు, వీరబ్రహ్మం బాధితులు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది.
కాబట్టి మేమందరం కూడా మీ ఇక్కడికి వచ్చినటువంటి దాతలందరూ సహాయం చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మీకు వారి చేతుల మీదుగా ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తారు.
మూర్తి గారు రండి, లోపల రండి. ఏ రండి, రండి,
ఇక్కడ మోహనాచారి గారు ఆ పేర్లు చదువుతారు.
రండి,
ఎందుకంటే నిజంగా మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వరద బా వరదల్లో ఎవరైతే చిక్కుకొని ఇబ్బంది పడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకోండి. మాకు ఇయ్యలేదు, మీ విశ్వబ్రాహ్మణం కాదా, మీకు ఎందుకు ఇయ్యరు, దయచేసి అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. నిజంగా మన వాళ్ళు మీరు కూడా అవసరమైతే ఎవరికైతే నీళ్లు రాలేదో మీరు కూడా సహాయం చేయండి. చేయలేకపోయినా వాళ్ళకి ఇచ్చినప్పుడు సహకరించండి. మీరు ఇచ్చేటువంటి మాకు ఏదైతే డబ్బులు వచ్చినాయో వచ్చిన ప్రతి పైసా కూడా మీ ఒక్క దగ్గరే కాదు, మీరు ఖమ్మంలో చాలా చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని రేపు ఇక్కడ పంపింగల్ రోడ్లో ఉంది, ఎల్లుండి బొక్కలగడ్డ, తర్వాత మళ్ళీ మోతీ నగర్, వెంకటేశ్వర కాలనీ అక్కడ కూడా చేస్తున్నాం. ఎక్కడైతే ఇబ్బంది పడారో ఇంటింటికి పోయి మేము సర్వే చేసుకొని మేము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
రండి, రండి,
దయచేసి మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ,
రండి మూర్తి గారు, ఏ రండి లోపలికి
దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా, దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించాల్సిందిగా కూడా కోరుకుంటూ, చెప్పండి ఎవరిని అడిగిన వాడు మాకెందుకు ఇయ్యలేదని, మీకు రాలేదు కాబట్టి ఇయ్యలేదు.
రండి.
ఇక్కడ ఎందుకంటే మోహనాచారి గారిని మేము ఇక్కడ మా ఏజెంట్గా మాకేంటంటే నిజంగా మీరు చూడండి సార్, మీరు నిజంగా ఎవరికైతే ఇబ్బంది పడరో వాళ్ళకి ఇద్దాము అని చెప్పి చెప్తే వారు కూడా వారు తప్పు లేదు, ఇక్కడ మీ అందరి పేర్లు రాస్తారు వాళ్ళు, కానీ మాకంత స్థోమత లేదు ఇవ్వటానికి. కాబట్టి మీరు అది కూడా ఆలోచించుకొని, కాబట్టి ఎవరైతే ఈరోజు మీరు తీసుకున్నారో మీరు దీంతో సంతోషించాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళు ఒక్కొక్కళ్ళకి మేము ఒక చెద్దరు, దాంతోపాటు ఒక టవలు, తర్వాత ఒక నూనె ప్యాకెటు, తర్వాత ఇంకా ఒక షుగరు, చింతపండు, ఈ కా ఈ అంశ రైస్ బియ్యం ఐదు కేజీల బియ్యాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వాళ్ళ పేర్లు చదివిన వాళ్ళు మాత్రం వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ ఆ బుక్లో చదవండి, బుక్లో పేర్లు చదివి టిక్ పెట్టుకోండి, బెటర్.
మన శంకర్ ప్రసాద్ గారు, ఈ మధ్య మన అందరికీ తెలుసు, ఈ ఫస్ట్ తారీఖు నుంచి వారం రోజుల పాటు ఈ మధ్య జరిగినటువంటి వరదలు, ఆ వరదల ప్రభావంతో అందరికి ఇల్లు వాకిళ్ళు కోల్పోయి, ఆస్తులన్నీ కోల్పోయి, ఇంట్లో ఏమి ఒక్క వస్తువు కూడా మిగలకుండా కట్టుబట్టలతో నిలిచిపోయినటువంటి విశ్వబ్రాహ్మణ వాళ్ళని ఆదుకోవడం కోసం అని చెప్పని మేము ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది.
శ్రీనివాసాచార్య గారు, నేను డాక్టర్ చారినాకండి.
దాంట్లో విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే వేవా ఆధ్వర్యంలో, దాని తర్వాత ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం, ఈ రెండింటి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఒక మా విశ్వబ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా వంతు సహాయంగా మేము ఏదో ఒకటి చేయాలి, మీ ఎందుకంటే మేము మీ అందరికి కోల్పోయిన వస్తువులన్నీ మీకు తెచ్చి ఇవ్వలేం.
శేఖర్, మీ డాడీని రమ్మను. డాడీ కానీ మమ్మీ కానీ రమ్మను. గోపి మా ఇంటికి రమ్మను. గోపి అగ్రహారమేనా? సరే సరే.
అది ఎవరు సాధ్యం కాదు, ఏ గవర్నమెంట్ కానీ ఎవరికి కానీ సాధ్యం కాదు. అయినప్పుడు మేము మా వంతుగా ఇచ్చేటువంటి ఈ చిరు ఇచ్చేటువంటి చిన్న నిత్యావసర వస్తువులు మీరు అందరూ స్వీకరించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మేము అందరం మీకు అండగా ఉన్నాం, మీరు ఒక్కళ్ళే కాదు, అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకోవడానికి మేము ఉన్నామని చెప్పని తెలియజేయడం కోసం అని చెప్పని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది.
రమేష్ అట్లేం లేదు, అట్లేందనుకున్నావు? మీరు మమ్మల్ని వెలేసారు కదా, మీరు కదా మమ్మల్ని వెలేసారు
ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీ మీకోసం అని చెప్పని తలా వాళ్ళు ఎంతో ఒక సహాయం చేసి ఈరోజు దాతలుగా మీ ముందుకు వచ్చారు. దాంట్లో విశ్వనాథుల పాపాచారి గారు మామూలుగా ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా ఇక్కడ ఈరోజు పాల్గొనడం ఇచ్చిన దాతలు ఇక్కడ
పేర్లు పేర్లు వద్దు.
సార్.
రావడం జరిగింది.
మీరే కదా మమ్మల్ని వెలేసి వేరే దాంట్లో గ్రూప్లోకి వెళ్ళారు.
ఇక్కడికి రానటువంటి చాలా మంది దాతలు, దాదాపు యాభై ఐదు మంది దాతలు మీకు ఇవ్వటం జరిగింది.
మాదే ఉందండి. మీరు బ్రహ్మంగారి గుడి గుడి కడుతున్నారు, మీరే కదా పెద్దలు.
ఈరోజు దీనికోసాన్ని వాళ్ళు విరాళాలుగా ప్రకటించి ఇచ్చారు. దీంట్లో అందరికి వారి అందరికీ కూడా మీరు అందరూ ఒకసారి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
రాజకీయ నాయకులు కూడా మేము తిరగలేదండి, మీరే గ్రూప్
ఎందుకంటే ఈ రోజు మీ కార్యక్రమం సార్ ఒక్క నిమిషం అండి
రాజకీయ నాయకులే మాకెందుకు వస్తారు?
లేదండి ప్లేస్, సరుకులు ఉన్నాయి.
సార్, మేము ఈ చేసే ఈ కార్యక్రమం మీ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పని, మీ అందరూ కూడా ఆ సుఖశాంతులతోనే శాంతి సౌభాగ్యాలతో మీరు ఉండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా పోయిన వాటి గురించి బాధ పెట్టుకోకుండా ఏంటి ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని మీరు దీనస్థితి అయిపోయి బాధపడకుండా
అది మానవత్వం. మీకు యాక్సిడెంట్ అయినప్పుడు నేను చేయడం మానవత్వం అది.
మీరందరూ కూడా కాబట్టి అలా.
మీరు మీరు దాన్ని మర్చిపోయి వేరే గ్రూప్లోకి జాయిన్ అయ్యారు కదా, దానికోసమే. సరే మళ్ళీ చేస్తా.